ఈ మధ్య కాలంలోనే ఉండవల్లి గారిని కలిసినప్పుడు ఈ విషయం నాకు చెప్పడం జరిగింది ఉండవల్లి ఉండవాలి గారిశేఖర్ రెడ్డి పేరు పెడితే అత్యంత సన్నిహితులు ఉన్నటువంటి మీకు బాధ కలిగించలేదా ఎవరు చేశారు రాజశేఖర రెడ్డి ఉంటాయి జగన్మోహన్ రెడ్డి చేశాడు చెప్పండి ఎవరు చేశారు ఎఫ్ఐఆర్ లో పేరు పెట్టారు అన్న దాని మీద అంత బాధ వచ్చిన వాళ్ళు డైరెక్ట్ గా కోర్టు మద్ద ఇక్కడ కోర్టు తప్పకపోతే సుప్రీం కోర్టు లెవెల్ నుంచి తీసుకొచ్చారు తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రధాన వద్దని చేయండి ఆయన మంత్రి వద్ద అందరూ కలిసి చేశారు తప్పిది నాకేం సంబంధం అని ఓకే ప్లీజ్ అడిషనల్ క్లారిఫికేషన్ కోసం ప్లీజ్ ఆస్కోండి వాళ్ళు గారు వన్ ఇంపార్టెంట్ థింగ్ అబౌట్ రాయలసీమ ఈ ఈ ప్రత్యర్థులు మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి అన్ని ప్రసంగాల్లో కొన్ని ప్రసంగాల్లో రాయలసీమ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది అంటూ కొంత డీటెయిల్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది రాయలసీమ కల్చర్ అంటే ఎస్పెషల్లీ కడప పూర్వేందుల కల్చర్ అంటే అరాచకాలు సృష్టించడమైన ప్రత్యర్థులు ఆరోపిస్తున్నట్టు మిగతా ఆరోపిస్తున్నట్టు మీరందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే రాయలసీమలో ఇంతకు ముందు పరిస్థితులు ఎలా ఉన్నా కానీ రాజశేఖర రెడ్డి గారు వివేకానందరెడ్డి గారు లాంటి నాయకులు ఇమర్జ్ అయిన తర్వాత రాయలసీమ కల్చరు ఫ్యాక్షన్ కల్చర్ కాదు అని రాజశేఖర రెడ్డి గారు తన తన సొంత తండ్రిని చంపిన వాళ్ళను సైతం క్షమించారు అనుకోవాలో లేకపోతే ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదు అని స్ట్రాంగ్గా అనుకున్నారు అనుకోవాలో వాట్ ఎవర్ రీజన్స్ రాజశేఖర్ రెడ్డి గారు ఫ్యాక్షనిజాన్ని ఎంకరేజ్ చేయలేదు అన్న మాట రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి విషయంలోనే రుజువైంది రాజశేఖర్ రెడ్డి గారు లాంటి నాయకులు కల్చర్ని మార్చే నాయకులు ఇంతకు ముందు ఎలా ఉన్నా కూడా కల్చర్ని మార్చి అభివృద్ధి వైపు మంచితనం వైపు సమాజాన్ని తీసుకువెళ్ళాలి అన్ని ప్రత్యేకంగా కృషి చేసి ఆ దిశగా పయనించిన నాయకులు వివేకానందరెడ్డి గారు ఇలాంటివి ఫ్యాక్షన్ నిర్మూలం కోసం పంచాయతీలు చేసిన ఘటనలు నేనే నా చిన్నప్పుడు మా ఇంట్లోనే గంటలు కొద్దీ ఇలాంటి పంచాయతీలు నడిసేవి ఎంత ఓపిక చేసుకొని ఈ నాయకులు డిఫరెంట్ పీపుల్ని కూర్చోపెట్టి గ్రూప్స్ని కూర్చోపెట్టి వాళ్ళ మధ్య సామరస్యాన్ని పెంపొందించడానికి కాంప్రమైజులు చేపించడానికి ఎంత ప్రయత్నం చేశారు అన్నది పులివెందల్లో మా ఇల్లే ఒక ఒక సాక్ష్యం ఇది నాకే కాదు పులివెందల్లో ప్రజలందరికీ తెలుసు కడప జిల్లా ప్రజలందరికీ తెలుసు ఈ నాయకులు ఎంతగా కష్టపడి రాయలసీమ ఫ్యాక్షన్ కాదు ఫ్యాక్షన్కి మారు పేరు కాదు అన్న అన్న అని రుజువు చేయడానికి ఎంత కష్టపడ్డారో నేనే సాక్షిని అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ హత్యలు చేయడం పర్వాలేదన్నట్టు మళ్ళీ హత్యలు చేసిన వాళ్ళనే కాపాడుకుంటూ మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇస్తూ మళ్ళీ వాళ్ళే అధికారంలోకి రావాలి అధికారాన్ని వాళ్ళకు వాళ్ళు కాపాడుకోవడం కోసం వాడుకోవాలి మళ్ళీ వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి అన్నట్టుగా ఈరోజు హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ కల్చర్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు రాజారెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళలో సతీష్ రెడ్డి అనేవాడు ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్నారు మరి మీరు ప్రజలకు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కల్చర్ గురించి మాట్లాడుతున్నారో రాజశేఖర రెడ్డి గారి మార్క రాజకీయం గురించో లేకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారి మార్క రాజకీయం గురించో ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది చెప్పాను కదా ఐ ఆన్సర్ దిస్ ఆల్రెడీ అవినాష్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు మోపడం మా ఉద్దేశం కాదు అవినాష్ రెడ్డి చిన్నోడు కాదు అవినాష్ రెడ్డి ఈజ్ అన్ అడల్ట్ అయినా కూడా సాక్ష్యాలు తుడిపేస్తుంటే అమాయకంగా నిల్చున్నాడు పక్కన అని వాళ్ళే చెప్తున్నారు మరి అలాంటి వాళ్లకు వీళ్ళు ఎంపీ టికెట్ ఇవ్వడం ఏమిటో మరి అలాంటి వాళ్ళని వీళ్ళు ప్రోత్సహించడం ఏమిటో అసలు అవినాష్ చేశాడు అన్న విషయం మాకు ముందే తెలుసుంటే ఆయన జీవితాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశం మాకు ముందు నుంచి ఉండుంటే మరి డే వన్ నుంచి నేను ఎస్పెషలీ నేను ఎందుకంటే ఎంపీ టికెట్ నాకు ఇవ్వాలని వివేకానంద రెడ్డి గారు అంత తాపత్రపడ్డాడు కాబట్టి ఎస్పెషలీ నేను మొదటి రోజే చెప్పుండాలి చేయించింది అవినాష్ రెడ్డి అని కానీ మేము ఆ మాటలు మాట్లాడలేదు కదా ఎందుకంటే మాకు తెలియని విషయాలు ఇవన్నీ సీబీఐ బయట పెట్టింది కాబట్టి సాక్ష్యాధారులు ఉన్నాయి కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాం తప్పితే మాకు ఏ దురుద్దేశం లేదు మాకు న్యాయం జరగాలి